వేటకాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును. కీర్తనలు తొంభై ఒకటి మూడవ వచనం. మానవుని పతనము చేయునవి మూడు: స్త్రీ, సిరి, అహం. స్త్రీ వలలో అనగా ఢిల్లీలో వలలో సంసోను పతనమయ్యాడు. సిరి అనే ఊరిలో ధనవంతుడు పాతాళంలో యాతన పడుచున్నాడు. హేరోదు అహంకారముతో విర్రవీగి పురుగులు పడి చనిపోయాడు. దురాశ పాపము కనును, పాపము పరిపక్వమగును, పాపమునకు వచ్చు జీతము మరణము. ప్రేమ మోజులు పడి నీకు నీవే సమస్యను కొని తెచ్చుకుంటావు. దైవ చిత్తమును గురించి ప్రార్థించి వేచియుండుము. ఆశతో, దురాశతో, లోభత్వంతో, డబ్బు వ్యామోహములు పడి ఉరికి గురి అవుతావు. అహంభావంతో గర్వించి వినాశనాన్ని కొని తెచ్చుకుంటావు. అపవాది కుయుక్తిని గమనించి సాతాను ఉచ్చులో పడకుండా దేవునికి మొరపెట్టుము. దేవుడు వేటకాని ఉరిలో నుండి నిన్ను రక్షిస్తాడు, నిన్ను విడిపిస్తాడు. నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను కాపాడుతాడు. దేవుడు నిన్ను భద్రపరిచి కాపాడునుగాక. ఆమేన్.